మీ రోజు గురించి నక్షత్రాలు ఏమి వెల్లడిస్తాయి? మే 7, 2025కి సంబంధించిన జాతకాలను చూద్దాం. ఈరోజు ఆరోగ్యం పరంగా కొంత ఆందోళన చెందుతారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. వ్యాపారానికి సంబంధించి నిర్ణయాలు తీసుకునేప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. దైవ దర్శనం చేసుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి లాభాలు వస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు కోసం కొన్ని కొత్త ప్రణాళికలు వేస్తారు. మీ భార్య, పిల్లలతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగులు మీపై అధికారుల సహకారంతో చాలా కాలంగా పెండింగులో ఉన్న పనుల్లో మంచి విజయం సాధిస్తారు. మీ బంధువులతో కొన్ని విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కొత్త ఇంటి నిర్మాణం వేగవంతమవుతుంది. ఆదాయం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ దుబారా ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేయడం, దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో మీకు ప్రాధాన్యత పెరుగుతుంది. విదేశాల నుంచి మీరు ఆశించిన శుభవార్త వింటారు. విద్యార్థులు చదువులో సునాయాసంగా విజయాలు సాధిస్తారు. వాహన యోగం కనిపిస్తుంది. ప్రాపర్టీ డీల్స్లో తొందరపడకుండా ఆచితూచి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి ఒక శుభకార్యంలో పాల్గొంటారు. ఉద్యోగంలో పని కారణంగా మానసిక ఒత్తిడి ఉంటుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. మీ పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ట్రై చేయండి. సరైన సమయంలో మీ మిత్రుల నుంచి సహాయం లభిస్తుంది. వ్యాపార వ్యవహారాలను నిదానంగా పూర్తి చేస్తారు. విద్యార్థులు చదువుల మీద శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. దుబారా ఖర్చులను పూర్తిగా ఆపేయాలి. వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. ఎప్పటి నుండో పెండింగులో ఉన్న పనులు పూర్తవుతాయి. మీ స్నేహితులతో కలిసి ఒక చిన్న పార్టీలో పాల్గొంటారు. ఈరోజు మీరు సాయంత్రం ఒక మంచి శుభవార్త వింటారు. మీ మొహమాటం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ చేస్తున్న పనికి మీపై అధికారుల నుండి మెప్పు పొందుతారు. ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువ సమయం గడుపుతారు. వ్యాపారంలో లాభాలలో కొంత తగ్గుదల ఉండొచ్చు. కొంచెం ఖర్చులు పెరుగుతాయి. కొన్ని సామాజిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఉద్యోగంలో మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. మీ బంధువుల సహకారం మీకు లభిస్తుంది. ఆర్థిక లావాదేవీల నుండి మీరు ఆశించిన లాభాలు వస్తాయి. ప్రాపర్టీ అమ్మే ఆలోచనలు ఉంటే ఇప్పుడే మానుకోండి. ఉద్యోగాల్లో ప్రమోషన్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీకు ఈరోజు ఒక రాజకీయ నాయకుడితో పరిచయం ఏర్పడుతుంది. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం గురించి కొంచెం శ్రద్ధ తీసుకోవాలి.
ఆర్థికంగా కొద్దిగా ఒడిదుడుకులకు లోనయ్యే అవకాశం ఉంది. ఈరోజు వ్యాపారాల్లో బాగా బిజీ బిజీగా గడుపుతారు. కుటుంబపరంగా కొత్త బాధ్యతలు వస్తాయి. మీరు తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. మీరు అప్పు ఇచ్చిన డబ్బు మీ చేతికి తిరిగి అందుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ మిత్రులకు ధన సహాయం చేస్తారు. నిరుద్యోగులు చేసే ప్రయత్నాలకు సానుకూల స్పందన వస్తుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో మీ సొంత నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగంలో ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. విద్యార్థులు సక్సెస్ కోసం కొంత శ్రమపడాల్సి ఉంటుంది. మీ భాగస్వామికి ఆర్థికంగా కలిసి వస్తుంది. మీకు ఈరోజంతా సానుకూలంగా సాగిపోతుంది. మీరు పెట్టిన పెట్టుబడుల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఉద్యోగ రీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. సమాజంలో పలుకుబడి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ పెళ్లి ప్రయత్నాలు ఫలించి పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రాపర్టీ కొనే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు చదువులో విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీ బంధువుల నుండి అనుకోని సమయంలో మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో మీరు మొదలుపెట్టిన పనులు సంతృప్తికరంగా పూర్తవుతాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త కార్యక్రమాలు ఉత్సాహాన్ని పెంచుతాయి. దైవ సన్నిధిలో ఎక్కువ సమయం గడుపుతారు. విద్యార్థులు క్రీడల్లో పురోగతి చెందుతారు. మీ భాగస్వామితో కలిసి ఒక డిన్నర్ డేట్కి వెళ్తారు. ఉద్యోగ పరంగా కొన్ని ఆకస్మిక మార్పులు వస్తాయి. మీకు ఈరోజు కొన్ని పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులతో కలిసి చిన్న పార్టీకి అటెండ్ అవుతారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. కొద్ది శ్రమతో విద్యార్థులు రాణిస్తారు.